బొబ్బిలి ప్రజలకు, వాటర్ మహాశయులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ముఖ్యంగా మన బొబ్బిలి పరిస్థితి చూసుకున్నట్లయితే 50 సంవత్సరాల క్రితం పంచాయతీగా ఉండేటప్పుడు ఉన్నటువంటి రోడ్లే మనకి ఇప్పుడు కూడా దర్శనమిస్తున్నాయి. అప్పుడు జనాభా 25,000 మంది ఉండేవారు. ఇప్పుడు జనాభా దాదాపు 80,000 మంది పైచిలుకున్నారు. మరి జనాభా పెరిగిన స్థాయిని బట్టి రోడ్ల విస్తరణ జరపాల్సిన పరిస్థితి ప్రభుత్వంపై ఉంది. అయినప్పటికీ కూడా ఎవరు ఇటు అధికార పార్టీ కానీ అటు ప్రతిపక్షం పార్టీ కానీ ఈ రెండు పార్టీలు నీరు గార్చేశాయి. మరి రేపు మరికొద్ది రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఆ ఎన్నికల నేపథ్యంలో మీరు ఆలోచించి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మనకి బొబ్బిలి పట్టణానికి హైవేకి సంబంధించి హైవే నుంచి 3 రోడ్లు ప్యారలల్గా ఉన్నాయి. ఒకటి బలిజిపేట రోడ్డు, 2 వంతరం రోడ్డు, 3 బైపాస్ రోడ్డు. అయితే గతంలో మొన్న కొద్ది నెలల క్రితమే బలిజిపేట రోడ్డుని విస్తరణ చేశారు. ఆ విస్తరణ చేయడానికి డబ్బు ఎవరిచ్చారు? ఏ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ ఫండ్ వచ్చింది? Congress Party అధికారంలో ఉండేటప్పుడు ఎంపీ ఝాన్సీ గారి ఎంపీ నిధులతోటి 11 కోట్ల రూపాయలు వచ్చింది. ఆ నిధులతోటి ఈ బలిజిపేట రోడ్డుని విస్తరణ చేశారు. మరి బొబ్బిలిలో రోడ్లు బాగుపడాలన్నా, మరి బొబ్బిలి పరిస్థితి బాగుపడాలన్నా మరి కాంగ్రెస్ పార్టీకే ఆ ఘనత దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ రోజు Congress Party ఇచ్చిన డబ్బుతోటే ఈ రోడ్డు విస్తరణ జరిగింది. మిగతా 2 రోడ్లు ఉన్నాయి. ఈ 2 రోడ్లు కూడా విస్తరణ జరపడానికి ఎవరు ముందుకు రాలేదు. ఈ అధికార పార్టీ వైఎస్ఆర్ Congress Party కానివ్వండి, మరి గతంలో చేసినటువంటి ప్రతిపక్ష పార్టీ టీడీపీ కానివ్వండి. కాబట్టి ప్రజలందరూ ఒకసారి గమనించాలి, ఏ పార్టీ వస్తే అధికారంలో ఆ పార్టీ బొబ్బిలి పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు, బొబ్బిలి పట్టణంలో అభివృద్ధి జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చే ముందు ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, మోడీ మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, నాకు 22 మంది ఎంపీలను ఇవ్వండి అని చెప్పి ఆయన అడగడంతో మరి ప్రజలందరూ నమ్మారు. ఒక అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇచ్చారు. ఇస్తే నిలువున నట్టేట ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, ఆంధ్రప్రదేశ్ బాగోగుల్ని ఆయన మోడీ కాళ్ళ దగ్గర పెట్టి, తాకట్టు పెట్టి, ఆయన కాళ్ళ కింద దూరి చెప్పు కింద తేలులా ఆయన మా ఊడిగం చేస్తూ ఉన్నాడు.
మరి అలాగే టీడీపీ నాయకుడు కూడా మరి గతంలో నేను కూడా ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ప్రత్యేక రైల్వే జోన్ తీసుకొస్తాను, స్టీల్ ప్లాంట్ను ఆపుతాను, ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవరి వల్ల చేత కాదు. ఎందుకంటే ఇద్దరు కూడా అనేక తప్పిదాలు చేశారు. మోడీ వీళ్ళిద్దరిని ఒక బ్లాక్మెయిలింగ్ చేసి ఒక మంచి ఆట ఆడుకుంటున్నాడు. కాబట్టి ఒకసారి ప్రజలు గుర్తించాలి, ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి మేధావులందరూ. మరి Congress Party ఎవరికి జడదు. Congress Party ఈ పార్టీ అంటేనే తల్లి పార్టీ. ఇది దేశాన్ని కానివ్వండి, మన రాష్ట్రాన్ని కానివ్వండి, బొబ్బిలి నియోజకవర్గాన్ని కానివ్వండి, ప్రతి నియోజకవర్గానికి కూడా బాగు చేస్తుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఒక మళ్ళీ అవకాశం ఇచ్చి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని చెప్పి. అలాగే షర్మిలమ్మ గారు వచ్చారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారు వచ్చారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినట్టు లెక్క. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని పథకాలు పెట్టారు, ఆ పథకాలను నీరు గార్చేసి సర్వనాశనం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి షర్మిలమ్మ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని మరి ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా షర్మిలమ్మ గారికి ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.